To our channel. Sankranti గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సంబరాల సంక్రాంతి త్వరలో వచ్చేస్తుంది. అసలు మన పండుగలను బాగా గమనిస్తే గొప్ప కళ, అద్భుతమైన శోభలు ఉంటాయి. మన ప్రాచీన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబిస్తూ ఉంటాయి. సంక్రాంతి పండుగనే తీసుకుంటే ప్రతి ఇంటి ముందు తీర్చిదిద్దిన పెద్ద రంగవల్లికలు, మధ్యలో గొబ్బెమ్మలు, పసుపు కుంకుమలు, రంగురంగుల పువ్వులు, రకరకాల పిండి వంటలు, కొత్త బట్టలు, ఆటపాటలు, అబ్బో చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవంటే అతిశయోక్తి కాదు. ఇక హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల సందడి సరే సరే. అప్పుడే పండి ఇంటికి వచ్చిన వరి ధాన్యంతో చేసిన అటుకులు, అరిసెలు, బూరెలు, గారెలు, మురుగులు, పాయసం, పులిహోర, ఆహా ఏమి రుచి! ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ రమణీయతను పల్లెల్లో అయితే చెప్పనక్కర్లేదు, పట్టణాల్లోనూ తక్కువేం కాదు సుమా. ఈ నేపథ్యంలో మకర సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరు పండుగ తేదీ, సమయము, మకర సంక్రాంతి విశిష్టత వంటి విషయాల గురించి తెలుసుకుందాం. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభం నుండి సూర్యుడి వెలుగు పెరుగుతూ అందరికీ కొత్తదనం ప్రసాదిస్తుంది. మన జీవితాల్లో చోటు చేసుకునే కొత్తదనం అనేది సంక్రాంతి పండుగ వచ్చే పుష్యమాసంలోనే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి దాన్ని సాంప్రదాయాలు భాగంగా గౌరవించే భారతీయ సనాతన ధర్మంలో కొత్తదనం తాలూకా వెలుగులను సైతం పండుగ సంబురంగా చేసుకోవడం పరిపాటి. ఈ క్రమంలో సంక్రాంతి పండుగ వైభవంగా జరుపుకుంటారు. సాధారణంగా సూర్యుడు ప్రతి నెల ఒక రాశి నుంచి మరో రాశిలోకి మారుతుంటాడు. అలా సూర్యుడు ధనుర్రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అంటారు. పుష్యమాసంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో సూర్యుడు మకర రాశిలోకి అడుగుపెట్టడమే మకర సంక్రాంతి పండుగ. ప్రతి ఏడాది ఇతర పండుగల తేదీలు మారుతాయి. కానీ సంక్రాంతి పండుగ మాత్రం జనవరి పద్నాలుగు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు తేదీలో వస్తుంది. కొత్త ఏడాదిలో రెండు వేల ఇరవై ఆరులో కూడా జనవరి పదహైదో తేదీన మకర సంక్రాంతి పండుగ జరుపుకున్నారు. ఈ సంక్రాంతి నెల చాలా పవిత్రమైంది. స్వర్గద్వారాలు తెరిచి ఉండటాయని మన పురాణాలు చెబుతున్నాయి. మకర సంక్రాంతి పూజా విధానం. మకర సంక్రాంతి పండుగ రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి పవిత్ర స్నానం ఆచరించాలి. ముఖ్యంగా ఈరోజు సూర్యుడిని పూజించాలి. సూర్యోదయ సమయంలో సూర్య భగవానుడికి నమస్కరిస్తూ పండుగ రోజున ప్రారంభించాలి. తర్వాత ఇంటిని శుభ్రం చేసుకొని పవిత్ర గంగా జలం, కుదరకపోతే నీటిలో పసుపు, ఆవు పాలు, పంచితం కలిపి ఇంటిని శుద్ధి చేయాలి. అనంతరం ఉత్తరాయణ పుణ్యకాలం చూసుకొని మన పూర్వీకులకు, దేవుళ్లకు పూజలు ఆచరించాలి. నువ్వులతో చేసిన పిండి వంటలు, అరిసెలు, గారెలు వంటివి నైవేద్యంగా సమర్పించాలి. ముఖ్యంగా ఈ రోజున చాలామంది కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి, శ్రీ మహావిష్ణువుకు పూజిస్తారు. పిల్లలు గాలిపటాలు ఎగరవేస్తారు. సంతోషాల పొంగలి కుండ. సంక్రాంతి పండుగ రోజున కొత్త కుండలో ఆవు పాలు పొంగిస్తే ఇంట్లో సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. ఏడాది అంతా సంతోషం వెల్లి విరుస్తుందని నమ్ముతారు. పాలు పొంగిన కొత్త కుండలో కొత్త బియ్యం, కొత్త బెల్లం, చెరుకు రసం వంటివి వేసి పొంగలి వండుతారు. సంక్రాంతి రోజు ప్రతి ఇంట్లో కనిపించే సాంప్రదాయపు సంతోషాల పొంగు ఈ పొంగలి కుండ. ఈ పొంగలి ఇల్లంతా పోట్లాడుకొని మరీ తినే అంత రుచి, సంతోషం కలగలిపిన కమ్మని కుండ. పశువుల పండగ. పండుగలోని కనుమ రోజు వ్యవసాయంలో సహాయపడిన పశువులను పూజించి వాటికి కృతజ్ఞత తెలుపుతారు. సాంప్రదాయాల పునరుద్ధరణ. రంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, భోగి మంటలు, హరిదాసులు, డూడు బసలు, కొత్త బట్టలు, పిండి వంటలు, కోడి పందాలు, గాలిపట సంస్కృత సాంప్రదాయం ప్రతిబింబిస్తుంది. చెడుపై మంచి విజయం. ఇది చెడుపై మంచి విజయానికి ప్రతీక. భక్తులు ప్రార్థనలు, ఆచారం, ఆధ్యాత్మిక శుద్ధి కోసం పవిత్ర నదుల స్నానము, సందర్శన ద్వారా ఈ విజయాన్ని ఆశ్రయిస్తారు. సంక్రాంతి అనే పదం సంస్కృతం నుండి వచ్చింది మరియు సూర్యుని కదలికలను సూచిస్తుంది. మకర సంక్రాంతి మకరం అనే పదం మకర రాశిని సూచిస్తుంది. మకరం సంక్రాంతి సూర్యుడు మకర రాశికి ప్రవేశించడాన్ని జరుపుకుంటుంది. ఎక్కువ పగలు మరియు తక్కువ రాత్రులు రావడం వల్ల ఈ సమయం శుభప్రదంగా పరిగణించబడుతుంది. మకర సంక్రాంతి హిందూ మతం సూర్య భగవానుడికి అంకితం చేయబడింది మరియు ఆధ్యాత్మిక సాధకులకు ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. సూర్యదేవుడు ఉత్తరాయణం అని పిలువబడే ఉత్తరం వైపుకు మారడం ప్రారంభించినప్పుడు ప్రజలు నదులలో పవిత్ర స్నానం చేస్తారు.